నమస్తే అండి, welcome back to Prabha cooking channel. ఈరోజు వీడియోలో బియ్యపిండి మరియు శనగపిండితో మురుకులని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు వీడియోలో చూపిస్తానండి. నేను చూపించినట్టు ఈ మురుకులని ఒకసారి ట్రై చేసి చూడండి. ఎక్స్ట్రా క్రిస్పీగా మరియు టేస్టీగా కుదురుతాయండి. వీటిని తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ఇప్పుడు వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. murukulu చేయడానికి ముందుగా ఒక గిన్నెలోకి రెండు కప్పుల వరకు బియ్యపిండిని వేసుకోవాలి. ఈ బియ్యపిండిని నేను ముందుగానే జల్లెడ పట్టి తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు శనగపిండి వేసుకోవాలి. ఇక్కడ నేను రెండు కప్పుల బియ్యపిండికి ఒక కప్పు శనగపిండి తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులో పావు కప్పు వరకు నువ్వులు వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. దీంట్లోనే రుచికి సరిపడా ఉప్పు, రుచికి సరిపడా కారం వేసుకొని దీంట్లో వన్ టేబుల్ స్పూన్ వరకు వాము వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత మొత్తం ఇవన్నీ మిక్స్ అయ్యేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఎక్కడ ఉండలేకుండా మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత దీంట్లోకి నార్మల్ వాటర్ని కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిని చాలా మెత్తగా కలుపుకోవాలి. నేను ఇక్కడ వేడి నీళ్ళను పోసి కలపడం లేదండి, నార్మల్ వాటరే పోసి పిండిని కలుపుతున్నాను. ఇలా తగినన్ని నీళ్ళను కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిని ఇలా ముద్దలాగా కలిపి పెట్టుకోవాలి. ఎంత వీలైతే అంత సాఫ్ట్గా పిండిని కలిపి తీసుకోవాలండి. చూడండి, ఇలా మెత్తగా కలిపి తీసుకోవాలి. ఇలా పిండిని మెత్తగా కలుపుకున్న తర్వాత నేను ఈ హోల్స్ ఉన్న ప్లేటును తీసుకున్నానండి murukulu చేయడానికి. ఇప్పుడు మురుకుల గొట్టంలోకి కొద్దిగా ఆయిల్ను అప్లై చేసుకోవాలండి. ఇప్పుడు ఈ మురుకుల గొట్టంలోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని ఇలా నిండుగా కాకుండా కొంచెం తక్కువగా తీసుకొని పెట్టుకోవాలండి. ఇక నేను బటర్ పేపర్ పైన చిన్నగా murukulu వేస్తున్నాను. మీరు డైరెక్ట్గా ఆయిల్లో ఆయిల్ వేడైన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని పెద్దగా కూడా వేసుకోవచ్చు. లేకుంటే జల్లిగంట పైన దానికి కొంచెం ఆయిల్ అప్లై చేసి ఇలా చిన్న సైజులో కూడా వేసుకొని చేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దాంట్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇక్కడ ముందుగా చేసుకున్న మురుకుల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. నేను ఒక మూడు వరకు వేసానండి. మురుకులని అటు ఇటు రెండు వైపులా తిప్పుకుంటూ ఇవి క్రిస్పీగా వేగే వరకు కాల్చుకోవాలి. మనకి murukulu కాలాయో లేదో తెలవాలంటే పైన నురుగొస్తుంది కదండి వీటికి, అది మొత్తం తగ్గిపోయి లైట్గా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వీటిని వేయించుకోవాలి. నురుగు మొత్తం తగ్గిపోయింది. ఇప్పుడు వీటిని ఆయిల్లో నుండి బయటకు తీసేసి మిగతా పిండిని కూడా ఇలాగే మురుకుల్లాగా చేసుకొని క్రిస్పీగా వేగే వరకు వీటిని కాల్చుకోవాలి. ఇలా అన్ని murukulu చేసిన తర్వాత వీటిని మొత్తం చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత వీటిని ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకుంటే ఒక పదిహేను ఇరవై రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయండి. ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే ఈ మురుకులని మీరు తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.